Medak జిల్లా చేగుంట మండలం మక్కరాజుపేటలో విషాద ఘటన చోటు చేసుకుంది. అనారోగ్యంతో ఉపాధి హామీ క్షేత్ర సహాయకుడు చికిత్స పొందుతూ ములుగు నరసింహులు మృతి చెందారు. అల్లుడి మరణం తట్టుకోలేక తీవ్ర మనోవేదనకు గురై రోధిస్తూ గుండెపోటుతో అత్త నరసవ్వ మృతి చెందింది. గంటల వ్యవధిలోనే అత్త అల్లుడు మృతి చెందడంతో గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి.
మక్కరాజ్పేట ఫీల్డ్ అసిస్టెంట్ నరసింహులు గారిది చనిపోవడం బాధాకరము. ఆయన గత 15 రోజులుగా అనారోగ్యంగా చికిత్స పొందుతున్నాడు. 10 సంవత్సరాల నుంచి మా దగ్గర ఈజీఎస్లో ఫీల్డ్ అసిస్టెంట్గా పనిచేస్తున్నాడు. ఆయన చనిపోవడం బాధాకరము. 15 రోజుల కింది వరకు కూడా అందరికీ ఉపాధిలో కూలీలకు పని కల్పించడము, వాళ్ళకు పేమెంట్లు అన్నీ చూసుకోవడం కూడా జరిగింది. ఊర్లో కూడా ఆఫీస్ స్టాఫ్తో అందరితో కూడా మంచిగా ఉండేవాడు. ఆయన లేని లోటు బాధాకరమే. సో అత్తయ్య గారు కూడా ఇక్కడే ఉన్నారంట. సో ఆమె అల్లుడి మరణ వార్త తెలిసి ఆమె కూడా చనిపోవడం జరిగిందని తెలిసింది రాత్రి. సో ఆమెది కూడా బాధాకరమే. వాళ్ళ కుటుంబానికి మనోధైర్యం కల్పించాలని మేము కూడా అందరం సపోర్ట్గా ఉంటామని చెప్పి తెలియజేస్తాం.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!